హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు welcome to ఈ అమ్మ చేతి వంట. ఈరోజు రెసిపీ ఏంటంటే మార్గశిర మాసం మహాలక్ష్మికి మూడవ వారం ఇష్టమైన ముద్ద కుడుములు రెసిపీ అండి. ఈ రెసిపీ అంటే ఒక్కోసారి మనం ఈ విధంగా భక్తితో చేసామంటే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మన మీద ఉన్నట్టయితే మనకు అనిపిస్తూ ఉంటుంది. ఈరోజైతే నాకు అయితే అదే జరిగింది.
నమో వందిదాయ నమో.
నేను కరెక్ట్గా ముద్ద కుడుములు చేసినప్పుడు నేను ఇది చేసేదానికి కొంచెం కష్టపడేది, బియ్యం నానబెట్టి పిండి కొట్టి చేయాలి అనేసి.
ఓం శ్రీం ఓం నమః పరమలక్ష్మీ నమాయ ఆశ్రితతారకాయ నమః వందిదాయ నమో నమః.
కానీ బ ప్రతి సంవత్సరం ఆ తల్లి మీద భక్తితో నేనైతే చేసుకుంటూ ఉండేది. ఈ వ్రతం చేసుకోవాలంటే కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాలు పాటిస్తూ మనం ఈ వ్రతం చేసినామంటే వచ్చే సంవత్సరం వరకు మన ఇంట్లో లక్ష్మీదేవి వెళ్ళకుండా మనకి ఏదో రూపంలో కష్టకాలంలో సాపద సమయంలో మనల్ని ఆదుకుంటూనే ఉంటుంది. ఉన్నప్పుడు తృప్తిగా, కష్టంగా ఉన్నప్పుడు మనకి ఏ రూపంలోనైనా డబ్బులు అందుతూ నాకైతే అలానే జరుగుతుంది. ఆ లక్ష్మీదేవి కరుణ ఎప్పటికీ నన్ను వదలలేదు. ఈ వ్రతాన్ని నేను ఇరవై సంవత్సరాలుగా అయితే చేస్తున్నాను. వ్రత కథలు, స్త్రీల వ్రత కథలు అనే పుస్తకం నుండి ఈ కథ నే ఈ ఈ వ్రతాన్ని అయితే నేర్చుకో చూసి ఆచరించుకుంటున్నాను. అప్పటి నుంచి ఆ తల్లి నాకు ఏదో రూపంలో అయితే సాయం చేస్తూనే ఉంది. ఈరోజైతే ఆ రెసిపీ సింపుల్గా ఎలా చేసుకోవాలైతే మనం ఈ వీడియోలో తెలుసుకుంటాం. ఈరోజు మహాలక్ష్మీదేవికి ముద్ద కుడుములు చేస్తే కరెక్ట్గా తొమ్మిదే వచ్చాయి. అప్పుడే అనుకున్నాను ఆ తల్లి లక్ష్మీదేవి కరుణ మన మీద ఉండంగా కాబట్టి ఆ తల్లికి ఇష్టమైన తొమ్మిది సంఖ్య మనకు వచ్చింది అనేసి అయితే నేను చాలా తృప్తిగా అయితే ఫీల్ అయ్యాను. ఈ ముద్ద కుడు మనం ఈ వ్రతం నోచుకోవాలంటే ఉదయం లేవగానే ఎంగిలి పడకూడదు, తలకు నూనె రాసుకోకూడదు, తల దువ్వుకోకూడదు, ఏమీ తినకుండా నోట్లో వేసుకోకుండా మనం ఈ వ్రతాన్ని అయితే పూర్తి చేసుకోవాలి. నాకు ఒక్కొక్క సంవత్సరం అయితే నేను తెలియకుండా ఆ రోజు ఏదో ఒకటి చేసేదాన్ని. ఒక సంవత్సరంలో ఐదు వారాల్లో ఏదో ఒక వారం అయితే నాకు కూడా మిస్ అయ్యేది. కానీ నేను ఎంతో జాగ్రత్తగా మసలుకుంటూ ఈ వ్రతాన్ని అయితే చేసుకుంటూ ఉండేదాన్ని. అలాంటి ముద్ద కుడుములు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుంటామండి. నేనైతే కలసం పెట్టుకున్న బియ్యాన్ని అయితే ఒక పావు కేజీ బియ్యాన్ని అయితే రెండు గంటల సేపు అయితే నానబెట్టుకున్నాను. నానబెట్టేసి వాటర్ అంతా బాగా వచ్చి వంపేసి బియ్యం బాగా ఆరిన తర్వాత కొంచెం కొంచెంగా వేసి మిక్సీ అయితే పట్టుకున్నాను. బియ్యం పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్యాన్లో బియ్యం మనం వేయించిన బియ్యం పిండి ఇందులోకి మనం పాలైనా వాడచ్చు, లేకపోతే నెయ్యి అయినా వాడచ్చు. ఆ తల్లికి ఇష్టమైంది నెయ్యి కాబట్టి మనం ఏది వాడినా పర్వాలేదు. ఇక్కడ నేను పిండిని అయితే రెండుసార్లు మిక్సీకి వేసి వేయించు పొడి చేసుకొని టీపా పెట్టి పెట్టి అందులో అయితే వేయించు పిండిని అయితే గో మీడియం సైజులో పెట్టి నిండా హై ఫ్లేమ్లో పెడితేనే కింద పిండి అడుగంటి మాడిపోతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి పిండినైతే బాగా దోరగా అయితే వేయించుకోవాలి మాడకుండా. ఇప్పుడు మనం దీనికి నేను అరకప్పు బెల్లం తురుము అయితే తీసుకున్నాను. బెల్లాన్ని అయితే తురిమి కట్ చేసి పిండి ఎక్కడ గడ్డలు కట్టకుండా చూసుకోవాలి. బాగా కట్టు కలుపుకున్న తర్వాత అరకప్పు బెల్లం తురుము అయితే తురుముకొని పిండి బాగా వేడెక్కిన తర్వాత పచ్చి వాసన అంతా పోయిన తర్వాత మనం తురుముకున్న బెల్లం తురుము కూడా అందులో అయితే వేసేయాలి. బెల్లం తురుము వేసిన తర్వాత మనం పాలు కానీ నెయ్యి కానీ, నెయ్యి అయితే మనం అంత ఎక్కువ వేయలేం కాబట్టి పాలు పోసి అయితే బెల్లం తురుము వేసేసి పాలు పోసి మనం కొంచెం ఎక్కువ కూడా పట్టదు పాలు, ఒక కా ఒక గ్లా ఒక గ్లాసులో కాలువాసుకి అయితే పడుతుంది. వేసి బాగా కలిపి ముద్ద చేసుకొని ఉండలు అయితే చేసుకోవాలి. ఇప్పుడు మన బెల్లంలోనే ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి బెల్లం ఉడుకు తగులుతానే కరుగుతుంది కాబట్టి ఆల్రెడీ బెల్లం మిక్సీలో అయితే మనకు చేతికి ఉండ అయితే వచ్చేస్తుంది. కానీ మనం పొడి పొడిగా మనం ఉండ పట్టి పెడితే పొడిగా ఎక్కడ రాలకుండా ఉండడానికి ఊరికే సింపుల్గా పాలు పాలు కానీ వేసుకొని మనం రౌండ్ బాల్స్ లాగా అయితే చేసుకోవాలి. ఇప్పుడు భగ దేవుడికి ముద్ద కుడుములు అంటే ఎలా చేస్తామో వినాయకుడికి కూడా ఇష్టమైన ఈ ముద్ద కుడుముని రౌండ్ చేసుకొని తర్వాత మన వేళ్ళతో పైన నొక్కి పట్టినామంటే అది మనకు ముద్ద కుడుములుగా తయారవుతుంది. ఈ విధంగా అయితే ప్రతి సంవత్సరం నేను మహాలక్ష్మీదేవికి మూడవ వారం ముద్ద కుడుములు చేసి పెట్టేది. ఈ ఈ రోజైతే ఈ ముద్ద కుడుములు అయితే ఈ విధంగా చేసి పెట్టుకున్న తర్వాత ఇడ్లీ పాత్రలో వాటర్ వేసి బాయిల్ అయిన తర్వాత ఈ తొమ్మిది కుడుముల్ని అందులో పెట్టి ఆవిరి మీద ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆవిరి వచ్చే వరకు ఉడికించుకున్న సూపర్ టేస్టీ అయిన ముద్ద కుడుములు అయితే రెడీ అయిపోతాయి. ఇవి మనం ఈ వ్రతాన్ని చేసేటప్పుడు మనం ఏదైనా తప్పు జరిగినా పర్వాలేదు కానీ వ్రతం ఒకటి చేయకుండా ఉండకూడదు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.